హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేసారంటే ఇలాంటి వీడియోలు నేను పెట్టినప్పుడు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తున్నప్పుడు మీరు చూడవచ్చు. ఈ రోజు వీడియో వచ్చేసి ఆదివారం రోజు, అంటే మొన్న పోయిన ఆదివారం అనమాట. ఒంగోలు అయితే వెళ్ళామన్నమాట. ఆదివారం రోజు కూడా ఈ షాప్ అయితే ఉంటుంది. ఇదే షాప్లో మా ఇంట్లో ఉన్న బీరువా ఇక్కడే తీసుకున్నాము. చాలా రీజనబుల్ రేట్, అంటే తక్కువ రేటుకి అయితే వచ్చింది. మన ఇంట్లో ఉన్న బీరువా 6,000 అనమాట. ఆ రోజు నేను చెప్పాను కదా, కొంచెం పెద్ద సైజు, కొంచెం హైట్ ఉండాలి, కొంచెం పొడవు అంటే వెడల్పు ఉండాలి అని చెప్పి అన్నాను. ఆ రోజైతే కుదరలేదు. దానికాడ చాలా కొంచెం డిస్కషన్ అయిందనమాట మాకు ఈ షాప్ వాళ్ళకి. కానీ తన నెంబర్ నేను అలాగే పెట్టుకొని ఉన్నాను. ఈరోజు అవసరమైందనమాట. నా ఏదో ఒకటి అని చెప్పి మా ఇంట్లో ఉన్న బీరువా ఎలాగలాగా నేను అడ్జస్ట్ అయిపోయాను కదా. ఫ్యూచర్లో ఏంటంటే, అంటే ఆల్మోస్ట్ నాకు ఇది ఉంది కదా వినప బీరువా, అదైతే ఉంది. కానీ అయినా నేను వుడ్ బీరువా అయితే తీసుకున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో బీరువా తీసుకోవడానికి గల కారణం మాకైతే కాదు, మా తమ్ముడు వాళ్ళకి అనమాట. ఇంకా నేను మా తమ్ముడు భార్య అంటే నాకు కూతురు వరుస అవుతుంది, అలాగే మరదలు అవుతుంది. అంతకన్నా చెప్పాలంటే ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళం అనమాట. మా పెద్ద మామయ్య మనవరాలు, అంటే మేమంతా ఒకే ఫ్యామిలీ వాళ్ళమే, బయట వాళ్ళమైతే కాదు. ఎప్పుడైతే ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట, మా మరదలు ఇంకొక ఆడపడుచు ఆ కూతురు అనమాట, తాను కూడా వచ్చింది. ఇక అందరం వచ్చి ఇక్కడైతే బీరువా అంటే మా ఇంట్లో ఉన్న బీరువా మా అమ్మాయికి అయితే నచ్చింది. ఇక నాది నచ్చితే ఇంక నా మనీ చూసుకొని ఈరోజు మొత్తానికి తనకైతే బీరువా తీసుకోవడానికి ఇక్కడికైతే వచ్చాము. సండే రోజు కూడా ఈ షాప్ అయితే ఉంటుంది ఒంగోలులో. చాలా రీజనబుల్ రేట్కి అయితే, హోల్సేల్ రేట్ అనమాట షాప్ వచ్చేసి. ఇక్కడ బయట షాపుల్లో కాస్ట్ కన్నా ఇక్కడైతే చాలా రీజనబుల్ రేటుకు ఉంది. నాకు నచ్చింది కాబట్టి అందులో 2 అంటే నెల 15 రోజులు అలా అవుతుందనమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. చక్క కొంచెం ఏదన్నా బెండ్ అవుతుందేమో అనుకుంటూ చూసాము, కానీ అలాంటి పొరపాటు అయితే లేదు, బాగుంది. అందుకే మళ్ళీ ఇంకోసారి ఆ ప్రోడక్ట్ ఇచ్చిన ఏ ప్రోడక్ట్ అయినా బాగుంటేనే కదా మళ్ళీ రెండోసారి రాగలుగుతాము. అందుకే అది బాగుందని ఇక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడైతే మేము ఏ సైజ్ అయితే ఫస్ట్ తీసుకోవాలనుకున్నామో అదే సైజు సేమ్ అయితే ఉంది. వచ్చేటప్పుడే ఫోన్ చేసాములేండి, ఇదే సైజు ఉంటేనే వస్తాము, లేకపోతే 2 డేస్ ఆగిన తర్వాత వస్తాము, మీరు ఇంతలో మేము ఆర్డర్ ఇస్తాము చేపించి పెట్టమన్నాము. కానీ ఇది అయితే చేపించుంది, అందుకని డైరెక్ట్గా అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే చూసి సేమ్ మేము ఇదే అంటే ఇదే కలరు, ఇదే హైటు, ఇదే పొడవు అనుకున్నాం అనమాట. అంటే మా ఇంట్లో ఉన్న బీరువా మీద ఒక 4 అంగుళాలు పెచ్చు అనమాట ఇది. ఫ్యూచర్లో కబోర్డ్ సిస్టమ్ మా ఇంటికి పెట్టించినప్పుడు షెల్ఫుల పక్కన ఇది కొంచెం ఉంటుంది, బాగుంటుందని చెప్పినని ఇలా ఆర్డర్ ఇస్తే అప్పుడైతే మాకు అదైతే కొంచెం ఒకేసారి ఆటో తీసుకెళ్ళాము కదా, ఇక మళ్ళీ అది ఆటో ఛార్జీ ఎక్కడ పడిపోతుంది అని చెప్పినని ఇక ఏదో ఒకటి అలా కొంచెం తగ్గినా తీసుకొచ్చుకున్నాం కదా, అదొక మ్యాటర్ అనమాట. ఇది వచ్చేసి సేమ్ మేమైతే ఏదైతే ఆర్డర్ ఇచ్చామో అదే ఉందనమాట. అందుకే చాలా హ్యాపీ అనిపించింది. పోనీలే మేమన్నా తీసుకోకపోయినా అలాంటిది మా అమ్మాయి కన్నా ఇప్పించాలి అని చెప్పినని మా తమ్ముడు వాళ్ళకి అనుకున్నాము. ఇక నా బీరువా అయితే చూసారా ఎంతలానే చెక్ చేశాననమాట. ఇక్కడైతే సైజుల వారీగా బాగున్నాయి అనమాట. వుడ్ కూడా అంటే ఈ చెక్క కూడా బాగుంది. ఇది వచ్చేసి షూస్ ర్యాక్స్ అనమాట. అంటే చెప్పులు పెట్టుకునేది. బాగుందనమాట. చిన్న చిన్న హోల్స్ అనేవి చెప్పులు కదా పెట్టుకుంటే స్మెల్ అనేది రాకుండా బ్యాక్ సైడ్ చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టున్నాయి అనమాట. ఎందుకంటే మనం కాళ్ళకి వేసుకుంటాం, అవన్నీ లోపల పెడతాం, ఆ దుమ్ము ధూళి స్మెల్ అనేది అందులోనే ఉండిపోకుండా చిన్న చిన్న హోల్స్ అనేది పెడితే అది ఆవిరి అనేది బయటికి వెళ్తుంది కదా. ఇది వచ్చేసి కొంచెం అంటే పైన ఉన్నది కొంచెం చిన్నది, ఇది 4, అది 3 రేఖలు వచ్చింది, ఇది 4 రేఖలు వచ్చింది. చాలా బాగున్నాయి అనమాట చెక్క కూడా. అలాగే ఇక్కడ వుడ్ బీరువాలే కాకుండా మామూలుగా ఇనప బీరువాలు, అదే ఐరన్ బీరువాలు అంటారు కదా, అవి డ్రెస్సింగ్ టేబుల్ చాలా రకాల అయితే ఉన్నాయి అనమాట. రకరకాల మోడల్స్ తోటి. అలాగే దివాన్ కాట్స్, టీపాయిలు, అలాగే సోఫాలు ఇవన్నీ బాగున్నాయి అనమాట. చాలా రీజనబుల్ రేట్గానే ఉంది, హోల్సేల్ షాప్ కాబట్టి మేమంతా చెక్ చేసుకున్న తర్వాత అందుకే ఈ షాప్ అయితే ఫిక్స్ అయితే చేసుకున్నాం. ఎప్పుడన్నా ఇంట్లో కావాల్సినవి ఇలాంటివి కావాల్సి వచ్చినప్పుడు ఇక్కడే తీసుకుందాం అనుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా వస్తువులు అయితే. ఈ షాప్ వచ్చేసి ఒంగోలు కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ అయితే ఉందనమాట. చాలా రీజనబుల్ రేట్కి అయితే ఇస్తున్నారు. ఎవరన్నా నచ్చితే ఒకసారి ఇక్కడికైతే రండి అనమాట. బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ షాపు, అంటే కాంప్లెక్స్ బ్యాక్ సైడ్. అలాగే మాకు నచ్చిన సైజు అలాగే కలరు అదైతే ఉంది. అది ఫిక్స్ అయితే చేసుకున్నాము. అలాగే ఎప్పుడైనా ఏ వస్తువు తీసుకోవాలన్నా బాగా 1-2 సార్లు అయితే చెక్ చేసుకోవాలి. అలా అందులో ఇలా చెక్కదో అయితే ఖచ్చితంగా అంటే వుడ్డున్న బీరువా చెక్క ఏదైనా ఒకటే కదా, ఇవైతే బాగా చెక్ చేసి అయితే తీసుకోవాలి. ఇక్కడైతే పోయినసారి మేము అడిగితే అంటే మేము ఏ సైజ్ అయితే చెప్పామో అదైతే 6,500 అయితే చెప్పారు. ఇక మాదైతే కొంచెం సైజ్ తగ్గింది కదా, అందుకే 6,000 అయితే తీసుకున్నాం అనమాట. 6,000 చేసి ఇచ్చారు. ఇప్పుడైతే నెల తర్వాత వచ్చాం కదా, ఇప్పుడు అందులో ఈ విజయవాడకి వరదలు వచ్చినాయి కదా, ఇది ఒక వంక అయితే చిక్కింది ఈ షాప్ వాళ్ళకి కూడా. కరోనా వచ్చినప్పుడు ఈ రేట్లన్నీ కూరగాయలకి సరుకులకి ఎలా పెంచారో అలాగే విజయవాడలో వరదలు వస్తే వీళ్ళకి పెద్ద సీజన్ తగిలినట్టుగా వీళ్ళకి ఏదో నష్టపోయినట్టుగా మా ఒంగోలు షాప్ వాళ్ళు ఏంటంటే ఆ రేట్ అయితే చెప్పారనమాట. అంటే 7,500 అయితే చెప్తున్నారు. సేమ్ అదే బీరువా, కాకపోతే ఒక 4 అంగుళాలు పెంచు అనమాట. మా దాని మీద వెడల్పు హైట్ అయితే 6 అడుగులు, ఆ వెడల్పు మాది 32 సైజు అనమాట. ఇప్పుడున్న బీరువా అయితే 36 సైజు, దానికి 1,500 ఎక్స్ట్రా అయితే అడిగారు అనమాట. అందుకని ఇక్కడ రేట్ అయితే అడుగుతూ ఉన్నాను అనమాట. షాప్ వాళ్ళు ఏంటంటే ఏదైనా రీజన్ కానీ దొరికిందంటే ఇలాంటివి దాని మీద వంక పెట్టుకొని కొంచెం వాళ్ళైతే కొంచెం కాస్ట్ అయితే చెప్తారు కదా. అలాంటివి ఏంటంటే ఇలాంటి మెలకుల్లో నేను చాలా తెలివిగా అయితే ఉంటానన్నమాట. నేను ఎందుకు ఇస్తాను అంత రేటు, అప్పటికే మాకు నష్టం చేశారనమాట. ఆటో తీసుకుని ఒకేసారి వెళ్ళాం కాబట్టి అందుకే ఇక సచ్చినట్టు ఇంట్లో ఉన్నదైతే తీసుకొచ్చుకున్నాము. నెక్స్ట్ రోజు ఇస్తామన్నారు. 1000 రూపాయలు ఆటో బాడిగ అయితే కట్టాల్సి వచ్చింది కదా, అందుకే ఇక సచ్చినట్టు అదైతే తెచ్చుకున్నాం. రెండోసారి మళ్ళీ ఎలా మోసపోతాం, అందుకే ఇక నా గట్టిగా రేట్ అయితే అడిగాను. మొత్తానికి అలా ఇలా ఇలా చేసేసి వాళ్ళు ఎంత చెప్పినా ఈ బీరువా అయితే నేను 6,700కైతే ఫిక్స్ చేసామనమాట. మనకు నచ్చింది ఒక 100 అటు ఇటు అయినా కంపల్సరీగా తీసుకోవాలి కదా! అందులో మళ్ళీ బయట సైడ్ కన్నా ఇక్కడే పర్వాలేదనమాట రేటు. అందుకే ఇంత డిస్కషన్ అయితే జరుగుతుందనమాట. నేనైతే కాదు, అతనే చెప్తూ ఉన్నాడనమాట. అదని ఇదని షాకులు. ఇక్కడైతే చూడండి మొత్తానికి రేట్ ఫిక్స్ చేసేసాము. ఇదైతే చూసామనమాట. ఇదైతే బావుంది. 2 ర్యాకులొచ్చినియి. ఇక్కడైతే మళ్ళీ డోర్స్ అయితే అంటే లోపల ఒకటో రెండో షెల్ఫ్‌లయితే ఉన్నాయనమాట. ఆ టీవీ కిందకి పెట్టుకోవటానికి అదైతే చాలా బావుందనమాట. అంటే షెల్ఫ్‌లాగా పెట్టుకోవటానికి. ఇలాంటియన్నీ ఏందంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఆశ అనేది, అంటే అందులో నాకు చాలా ఆశ ఉంటదనమాట. ఎప్పుడైనా ఇల్లు కట్టుకున్నప్పుడు ఫ్యూచర్‌లో ఇలా కబోర్డ్స్ అయితే పెట్టించాలనుకున్నాము. కానీ మొత్తానికి ఈ బీరువా అయితే తీసుకున్నాం గదా! అందుకోసం కబోర్డ్ సిస్టమ్ మనం అంత రేట్లు పెట్టించలేకపోయినా ఇలాంటి కొన్ని 1, 2 బీరువాలు తీసుకుంటే మనకి ఇంట్లో సెట్ అయిపోతాయనమాట. ఆశ కూడా మనకు తీరుతుంది. ఇంతేనండి. వీడియో నచ్చితే.